అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లి మాస్టర్ ప్లాన్ అమలు కోసం ఆక్రమాల తొలగింపుకు శ్రీకారం. మున్సిపల్ కమిషనర్ ప్రమీలతో కలిసి కదిరి రోడ్డులో పర్యటించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. వి మిట్టపల్లి గ్రామంలో యువతపై అడవి పందులు దాడి. ఆవుల మేత కోసం గ్రామ సమీపంలోని పంట పొలాలకు వెళుతుండగా దాడి చేసిన అడవి పందుల గుంపు. ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఘన స్వాగతం పలికిన కురువంక తెలుగుదేశం నేతలు. మదనపల్లి రోడ్ల లేక మూసీ నదిన ఎద్దేవా చేసిన వైసీపీ ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్. బెంగళూరు బస్టాండ్లో పర్యటించిన వైసీపీ శ్రేణులు.
ఇక డీటెయిల్స్ చూస్తే, మదనపల్లి మాస్టర్ ప్లాన్ అమలు కోసం అక్రమాలకు తొలగింపు తప్పదని ఎమ్మెల్యే షాజహాన్ బాషా హెచ్చరించారు. సోమవారం స్థానిక కదిరి రోడ్డు ప్రమాదంలో జాతీయ రహదారిని ఆక్రమించుకున్న దుకాణదారుల షెడ్లు, నేమ్ బోర్డులు, రేకుల షెడ్లను మున్సిపల్ కమిషనర్ ప్రమీలతో కలిసి పరిశీలించారు.
మదనపల్లి మాస్టర్ ప్లాన్ అమల్లో భాగంగా వంద అడుగులు, ఎనభై అడుగులు, అరవై అడుగుల రోడ్లు ఏర్పాట్లకు అధికారంలో చర్యలు తీసుకోవాలని, అక్రమాలకు గురైన రోడ్లను అధికారులు స్పందించి అక్రమాలు తీసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. ఎటువంటి రాజకీయ ఒత్తిళ్లకు లోను కాకుండా అక్రమాలు తొలగించేందుకు చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, తెలుగుదేశం నాయకులు మార్పూరి రమేష్ నాయుడు, నాగార్జున బాబు, జేవి రమణ, రాయచోటి శశికుమార్, జేసీబీ వేణు, నాయ బ్రాహ్మణ సంఘం మంజునాథ్, ఆర్ఆర్ వీధి బాబా, జేసీబీ ఈశ్వర్ నాయుడు, మల్లికార్జున నాయుడు, గురునాథ్ యాదవ్, భారతీ నాయుడు, డాన్స్ రెడ్డి, కోనా భాస్కర్ రెడ్డి, రాయల్ మహేష్ రెడ్డి, జయచంద్ర పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నీరుగుట్టువారిపల్లి బాబు కాలనీ, అదేవిధంగా ముప్పై రెండో వార్డు, ముప్పై మూడో వార్డు, ముప్పై నాలుగో వార్డు, ఇవన్నీ ఒక ముప్పై ఐదో వార్డు వరకు ఈ నీళ్ళన్నీ కలిసి టౌన్లోకి వస్తాయి. ఒక వర్షం పడితే ఈ లైన్లన్నీ ఒక్కసారిగా ప్రశాంత్ నగర్ పైన పడిపోతున్నాయి. సో ఇవన్నీ ఆలోచన చేసిన తర్వాత ఇప్పుడు రెండున్నర కోటి రూపాయలతో డ్రైనేజ్ ఇవ్వడం జరిగింది. ఈ డ్రైనేజ్ గాను కొన్ని ఎన్క్రోచ్మెంట్స్ ఉన్నాయి. టిపు సుల్తాన్ మైదానంలో ఉండే ఎన్క్రోచ్మెంట్స్ వాళ్ళు తీయాలా, దాని తర్వాత ఇండివిజువల్గా ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ తీస్తూ ఈ రెండున్నర కోటి రూపాయల డ్రైన్ కంప్లీట్ చేయడానికి అందరూ సహకరించాల. ఇప్పుడు ఈ కదిరి రోడ్ వచ్చిందే మాస్టర్ ప్లాన్లో హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంది. ఈ హండ్రెడ్ ఫీట్కి అందరూ సహకరించాల.
రోడ్ వచ్చింది పబ్లిక్ అసెట్, దీనికి కాపాడే బాధ్యత ప్రతి ఒక్క పౌ- మదనపల్లి పౌరుడు. సో దీనికి ఎవరు ఈడ బంధువులు లేరు, పార్టీ వాళ్ళు లేరు, మనోళ్ళు లేరు, తనోళ్ళు లేరు. అందరూ కలిసి సహకరిస్తే ఒక మంచి రెండున్నర కోట్ల రూపాయల డ్రైనేజ్ వస్తుంది. దానిపైన మళ్ళీ రోడ్డు కాలువలు వస్తాయి. ఇది ప్రజలకు పూర్తిగా వసతులు కల్పించే సౌకర్యం భాగంగా ఈ రోజు ఈ రోడ్డు ఇవ్వడం జరిగింది. అధికారులు నిరపక్షంగా నిరపక్షంగా ఏ ఒక్కరికి లేకుండా అందరికీ సమానత్వంతో ఈ అభ- అభివృద్ధి చేస్తారని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాను. ప్రజలు కూడా సహకరించాలని స- సవినయంగా విన్నవిస్తున్నాను.
కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా తెలుగుదేశం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా కొరవంక పంచాయతీలో పర్యటించారు.
ఎమ్మెల్యే పర్యటన సందర్భంగా స్థానిక నాయకులు బెల్లేరెడ్డి ప్రసాద్ దంపతులు పసుపులేటి వినోద్ కుమార్ ఘన స్వాగతం పలికారు. పంచాయతీలో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్డును ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభించి ప్రజలకు అంకితం చేశారు. ఇంటింటా తిరుగుతూ తెలుగుదేశం ఏడాది పాలనలో చేపట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ ప్రజా సమస్యలను అడిగి తెలుసుకుంటూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ గత ఐదేళ్ల వైసీపీ పాలనలో అభివృద్ధి అన్న పదానికి అర్థం లేకుండా సంక్షేమం పేరుతో గ్రామాల్లో తాగునీరు, డ్రైనేజీలు, సీసీ రోడ్లు నిర్మాణాలు కూడా లేకుండా ప్రజలను మోసం చేశారని విమర్శించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఏర్పడ్డ కూటమి ప్రభుత్వం ఏడాదిలోని రాష్ట్ర వ్యాప్తంగా వేలాది కిలోమీటర్లు సీసీ రోడ్డు నిర్మాణంతో పాటు డ్రైనేజీలు నిర్మించి తాగునీటి సౌకర్యాలు కల్పించిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బైఘారి భారతి దంపతులు, ధనుంజయ శెట్టి, శ్రీనివాసులు శెట్టి, సునీల్ కుమార్, రామకృష్ణ, షాకీర్, జేవి రమణ, రాయచోటి శశికుమార్, మార్పురి రమేష్ నాయుడు, నాగార్జునబాబు, వరుణ్, బండి రెడ్డప్ప, జేసీబీ వేణు, ఈశ్వర్ నాయుడు, కప్పల భాస్కర్, జేకే వెంకటరమణ, మాజీ కౌన్సిలర్ రాధమ్మ, పులి మహాలక్ష్మి, రంగస్వామి నాయుడు, రఘుపతి నాయుడు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పోతే తప్పకుండా వాళ్ళపైన క్రిమినల్ చర్యలు ఉంటాయి. పబ్లిక్ అసెట్ ఎప్పుడు కూడా పబ్లిక్ అసెట్టే కా ఉండాలి. మిస్అప్రాపరేషన్ చేయడానికి ఏ ఒక్కరికి అధికారం లేదు. ప్రజా సొత్తు ప్రజలకే వినియోగం వినియోగం కావాలా కానీ ఎవరో ఒకరికో ఇద్దరికో దారాదత్తం చేసేదానికి ప్రభుత్వం సిద్ధంగా లేదు. ప్రభుత్వ ఆస్తులు ఎవరైనా కబ్జాలు చేస్తే చాలా కఠినమైన చర్యలు ఉంటాయి, భద్రం. ఇదే కాకుండా ఇప్పుడు ఈ రోడ్డు ఏదైతే ఉందో ఇప్పుడే దీనికి ప్రజలకు అంకితం చేసినారు, ఆల్రెడీ ఉంది. ఇది ప్రజలకి ఇప్పుడు వేస్తాం, మధ్యలో పైపులు వేస్తాము. ఇంకోటి ఇండ్లు ఇంటి ఇంటి పైన కంప్లైంట్ వచ్చింది. ఆ ఇల్లు ఒకవేళ ఇప్పుడు సర్వే చేసిన తర్వాత ఏదైనా గవర్నమెంట్ ల్యాండ్లో ఉంటే ఈ ఇల్లు డెమాలిష్ చేస్తాం.
ఏం దాంట్లో ఏం రెండో మాటే లేదు. అర్థమైందా? ఎట్టి పరిస్థితుల్లో ప్రజాసొత్తు ప్రజలకు ఉండాలా. ఇంకా ఇప్పుడు ముందే రోడ్లు ఇప్పుడు అరవై అడుగులు నూరు అడుగులు రోడ్లు వేస్తున్నారు. ఇప్పుడు ఇరవై ఐదు అడుగులకే మనం పరిమితం ఉండాము. మనం కూడా అరవై అడుగుల రోడ్లకు రావాలా. అప్పుడే ఒక మంచి మన ప్రజలకు, మన మన పిల్లలకు మన భవిష్యత్తు ఉంటుంది. తప్పకుండా మీరు అందరూ పరిగణలో తీసుకొని మరి భాగంగా ఈరోజు దాదాపు ఒక వంద ఇండ్లు తిరగడం జరిగింది, సమస్యలు తెలుసుకోవడం జరిగింది. కురువంకలో తిరిగినాము. ఇంకా ఇక్కడ వచ్చి ఒక బ్రిడ్జ్ ఆరు నెలల క్రితం మాట ఇచ్చినాము. కాకపోతే దాని బడ్జెట్ ముప్పై లక్షల రూపాయలు ఉన్నందువలన ఇప్పుడు దానికి వేరే సోర్సెస్ అంతా గ్రాంట్ తీసుకున్నాము. తక్షణం ఇప్పుడు రేపు మొన్నాళ్ళు స్టార్ట్ చేసేటట్టు చూస్తాం.
మదనపల్లికి హృదయం లాంటి బెంగళూరు బస్టాండ్ లో ప్రజలను ఇబ్బంది పెట్టే విధంగా మున్సిపల్ అధికారుల తీరు, డ్రైనేజీ నిర్మాణం చేపట్టకుండా సిమెంట్ రోడ్డు నిర్మాణం ఏమిటి? ప్రజల ఇబ్బందులు పట్టని అధికారులు. మదనపల్లె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ విమర్శలు.
మదనపల్లి టౌన్ బెంగళూరు బస్టాండ్లో వైసీపీ నాయకులతో కలిసి అసంపూర్తిగా నిలిచిన డ్రైనేజీ నిర్మాణం, రోడ్డు పనులు పరిశీలించిన నిసార్ అహ్మద్. డ్రైనేజీ నీటితో బెంగళూరు బస్టాండ్లో వ్యాపారులకు ఇబ్బందులు, ముందు చూపు లేని అధికారులతో ప్రజలకు తప్పని ఇబ్బందులు. ఒకటిన్నర నెలగా పూల వ్యాపారం లేక ఇబ్బందులు పడుతున్న కొంతమంది వ్యాపారులు.
పండుకొని ఉంటే కూడా మదనపల్లిలో ఈ బెంగళూరు బస్ స్టాండ్ ఉండే వాళ్ళు పండుకోరు. ఎందుకంటే నైట్ కూడా ట్రాఫిక్ ఉంటుంది, డే అండ్ నైట్ ట్రాఫిక్ ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు రద్దీగా ఉండే ప్లేస్ ఇది. ఎంతో మంది ఇక్కడ జీవి ఇక్కడ అంగిళ్ళు పెట్టుకుని వాళ్ళ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఇక్కడ వ్యాపారాల మీద డిపెండ్ అయినారు. ఇక్కడ వచ్చింది ఇంతకు ముందు ఏముండింది, టోటల్ ఒక రకంగా జరుగుతూ ఉండింది, నీళ్లు వానాకాలం వచ్చి నిలుస్తూ ఉన్నాయి. కానీ మళ్ళీ ఇప్పుడు సిమెంట్ రోడ్ వేయాలనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతోనే అక్కడ సిమెంట్ రోడ్ వేయాలని చెప్పినారు. కానీ అధికారులు ఒకటి ఏం చేసినారు, సిమెంట్ రోడ్ వేసినారు, కాలువ నిర్మాణం మర్చిపోయినారు. దగ్గర దగ్గర ఒకటిన్నర నెల అయిపోయింది. ఈ టోటల్ డ్రైనేజ్ వాటర్ పై అప్ స్ట్రీమ్లో ఉండే డ్రైనేజ్ వాటర్ అంతా వచ్చి ఇక్కడ స్టాగ్నెంట్ అవుతా ఉంది. ఇప్పుడు వచ్చింది ఇక్కడ నుండి వాటర్ పోవాలంటే దుర్వాసన టోటల్ పైన ఉంది. చాలా దినాల నుండి ఈ ఈ రోడ్డు నుండి పోవాలంటే అప్పారావు తోట, తర్వాత వచ్చిన అప్పారావు స్ట్రీట్, మంగళ వీధి, ఈ పక్క ప్రతి దానికి కూడా ఈ రోడే అప్రోచ్. ఇప్పుడు ఇక్కడ మధ్యలో ఇట్లా కాలువ కొట్టేసినారు. దగ్గర దగ్గర ఒకటిన్నర నెలల నుండి సేమ్ స్థితి, ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అధికారులు ఇది తెలిసి కూడా ఎందుకు గమనుండారో నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇప్పుడు ఈ ఈ వా ఈ కాలువ వాసన వల్ల, దుర్గంధం వల్ల చుట్టుపక్కల ఉండే అంగిళ్ళ వాళ్ళందరూ రోజు బాధపడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ మాతో కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. చాలా వరకు ఇప్పుడు ఈ పూల అంగిళ్ళు ఉన్నాయి, దగ్గర దగ్గర ఎనిమిది పూల అంగిళ్ళు మూతపడిపోయినాయి. ఒక అంగిళ్ళలో కనీసం అంటే ఐదు మంది పనిచేస్తారు, నలభై మంది వీధుల పాలైనాయి. ఉండే వాళ్ళు కూడా వాసన తట్టుకొని బాధపడతా అట్లే జీవితం గడుపుతూ ఉన్నారు. ఎవరికి చెప్పుకోవాలా వీళ్ళు? వీళ్ళు చెప్పుకోవాలంటే అధికారులకు చెప్తే శాంక్షన్లు పంపించాం, అది పంపించాం, ఇది పంపించాం, ఇంకా రాలేదు అంటారు. ఏం ఇన్ యాంటిసిపేషన్ శాంక్షన్ తీసుకోలేరా మీరు? ప్రజలకు ఇబ్బంది అయ్యేటప్పుడు శాంక్షన్స్ ఎందుకు ముందు తీసుకోలేరు? ఖచ్చితంగా మీరు అనుకుంటే ఏమైనా చేయొచ్చు. కాబట్టి ఖచ్చితంగా దీని గురించి చేసి ఈ ఇబ్బందులు పడుతున్న ప్రజల మీద దయతలిచి కనీసం ఇది ముందు ఉండే స్థితి అయినా వెయ్యి రెట్లు మేలుగా ఉండింది. అదే రెట్లు ఉండింటే కూడా చాలు మాకు. అన్నసరి సిమెంట్ రోడ్ అన్నారు, అదే అన్నారు, టోటల్ గాలి వదిలేసినారు. కాబట్టి మేము అధికారులు ఒకటే కోరుకుంటున్నాం, ఈ రోడ్లంతా వేసేసి కావాలంటే ఈ అంగిళ్ళందరినీ ఎంక్వైరీ చేయండి. వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ఈ వీధుల్లో పోయి వాళ్ళందరూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు, వాళ్ళకి అప్రోచ్ లేదు. ఇప్పుడు ఆ బడే మకాన్లో తీసుకుని అట్లా పోవాలి వాళ్ళు. అక్కడైతే టోటల్ ట్రాఫిక్ జామ్, ఇరవై నాలుగు ట్రాఫిక్ జామే. ఒక కారులో పోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ వాసన, బస్ స్టాండ్లో వచ్చే ప్యాసింజర్స్ వస్తారు, వాళ్ళు కూడా దుర్వాసన. ఆ దుర్వాసనలో చూసి మదనపల్లి ఎంతో పేరు ప్రతిష్టలు ఉండే ఊరు ఇది. ఇక్కడ ప్రతి ఒక్కరు వచ్చిందను మదనపల్లి మంచిది అంటారు. కానీ ఈ రోజు ఏమైందంటే బస్ స్టాండ్ వచ్చి ఉన్నా చూశారంటే ఈ దుర్వాసన వల్ల మదనపల్లి జీవితంలో మర్చిపోరు. ఆల్రెడీ ట్రాఫిక్ సమస్యలు సతమతమవుతున్నాం. ఇంత రద్దీగా ఉండే బెంగళూరు బస్ స్టాండ్ను కూడా నెలల తరబడి ఈ రకంగా చేసేస్తే దీని గురించి మాట్లాడేవాడు ఎవడు? కాబట్టి ప్రతి ఒక్కరూ మా వైఎస్ఆర్సీపీ దృష్టికి తీసుకుని వస్తున్నారు, ఈ ఇష్యూ మీద ఎందుకు మీరు మాట్లాడటం లేదు అని చెప్పి. వాళ్ళు కూడా అన్నెసరి మేము కూడా టైం ఇచ్చాం, కానీ ఒక నెల చూసాం, ఒకటి నెల చూసాం, రెండు నెలలు చూసాం, ఏదో చేస్తారు చేస్తారు చేస్తారని ఇంతవరకు అతిగతి లేదు. మొత్తం శాంక్షన్స్కే పరిమితం అయిపోయింది. దానికోసం మేము ఒకటే మేము కోరుకుంటున్నాం, ఈ పొలిటికల్ లీడర్స్ కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ ఎవరు ఉన్నారు, ఎవరైనా అధికారులకు ప్రెజరైజ్ చేసి ఈ శాంక్షన్స్ తీసుకొని ఒకవేళ శాంక్షన్ రాని పక్షంలో ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ఇన్ యాంటిసిపేషన్ శాంక్షన్ తీసేసుకొని వర్క్ ఇమీడియట్ చేసి ఈ ఈ బాధ నుండి ప్రజలకు తప్పిస్తారని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
వారం లోపల ఈ కాలువ ఎత్తకపోతే ఇక్కడ ధర్నా చేస్తాం.
మదనపల్లి గ్రామీణ మండలం కోలబైలు పంచాయతీ శివాలయం వీధిలో గత ఐదు సంవత్సరాలుగా తీవ్ర తాగునీటి ఎద్దడి నెలకొన్న నేపథ్యంలో స్థానికులు అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడంతో నేడు మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషాను కలిసి తమ కాలనీ నీటి సమస్య పరిష్కరించాలని విన్నవించుకున్నారు.
తక్షణం స్పందించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా పది రోజుల్లో కాలనీకి కొత్తగా బోరును డ్రిల్ చేసి మోటార్ బిగించి తాగునీటి సమస్యను పరిష్కరించాలని అధికారులకు ఆదేశించారు. స్థానిక జైభీం పార్టీ కన్వీనర్ కోనా భాస్కర్ మాట్లాడుతూ కాలనీలో నీటి సమస్యను పరిష్కరించడం కోసం అడిగిన వెంటనే స్పందించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు కాలనీ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోనా భాస్కర్తో పాటు సిగి నరసింహులు, మహేంద్ర, వి రెడ్డప్పరెడ్డి, హరి, సుమతి, కృష్ణవేణి, శారద, షకీలా, షబానా, భవానీ, మాలతి, సమీరా తదితరులు పాల్గొన్నారు.
ఎందుకు లేకంటే అన్నం లేకుండా ఉంటారు, వేరే ఏం లేకుండా ఉంటారు. నీళ్లు రెండు రోజులు లేకపోతే చచ్చిపోతారు సార్ జనాలు. మీరు జనాలు చంపేసేటప్పుడు అధికారులు వెంటనే స్పందించి నీటి సమస్య కొరతను తీర్చండి. వీధి లైట్లు లేకపోయినా పర్వాలా, కొంచెం లేట్గా వేసినా పర్వాలా, సిమెంట్ రేట్లు కొంచెం లేట్గా వేసినా పర్వాలా, కానీ వీధి లైట్లు కానీ సిమెంట్ రోడ్లు కానీ లేకుండా కానీ తక్షణమే మాకు నీటి సమస్యను తీర్చాలి. మా సపరేట్గా రెండు వందల కుటుంబాలకు మాకు బోర్ పాయింట్ వేసి సబ్సిడీగా నీళ్ళు ఏర్పాటు చేస్తే మేము ఎలాంటి ఇబ్బంది పెట్టం ప్రజలకు కానీ అధికారులకు కానీ. ఎమ్మెల్యే గారు ఏమంటున్నారు, మేము ఎక్కడున్నా నీటి కొరత ఉంటేనే వెంటనే వెంటనే మేము తీరుస్తాము, మా దృష్టికి తీసుకురండి అంటాడు. కానీ ఎమ్మెల్యే మాటలు మీరు కూడా గౌరవించే అధికారులు పై అధికారులకు మీరు రిపోర్ట్ పంపించి వెంటనే కొత్త బోర్లు శాంక్షన్ చేయించండి.
అండి.
నేను ఏడుండా ఎండిఓ ఆఫీస్లో ఉన్నాను, వస్తా. రైట్.
ఏపీఎస్ ఆర్టీసీ ఎన్ఎంయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాసరావు జన్మదిన వేడుకలను జోనల్ ప్రెసిడెంట్ వినోద్ బాబు ఆధ్వర్యంలో మదనపల్లి వన్ టూ డిపో నాయకులతో కలిసి ఘనంగా నిర్వహించారు. మంగళవారం స్థానిక మదనపల్లి జిల్లా ప్రభుత్వ సర్వజన బోధన ఆసుపత్రి నందు రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు.
అదేవిధంగా ఆర్టీసీ బస్టాండ్లో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వెలుగు సంస్థలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి రీజనల్ సెక్రటరీ పిఎస్ఎం రాజు, జిల్లా working president Y S Ramulu, Y S Vasulu, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ బీఆర్బీ నాయక్, నాయకులు రెడ్డి భాష రమణ, పివి రమణ, మునికృష్ణ, ఆది నారాయణతో పాటు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా వినోద్ బాబు మాట్లాడుతూ కార్మికుల ఆశా జ్యోతి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాసరావుకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయన మరెన్నో పుట్టినరోజు వేడుకలను జరుపుకోవాలని, శ్రీవారి ఆశీస్సులు ఆయనకు మెండుగా ఉండాలని ఆకాంక్షించారు. భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అలంకరించాలని, కార్మికుల పక్షపాతిగా అందరి ఆదరాభిమానాలు చూరగొనాలని పేర్కొన్నారు. కార్మికుల హక్కుల సాధనలో ఆయన కృషిని కొనియాడారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
ఎన్ఎంఏ తరఫున ఈరోజు మా స్టేట్ కార్యదర్శి అయిన వై శ్రీనివాసరావు గారి పుట్టినరోజు శుభాకాంక్షలతో మా కడప జోనల్ అధ్యక్షుల వారు పి వినోద్ బాబు గారు ఈ కార్యక్రమం నిర్వహించిన దానికి చాలా సంతోషంగా ఉన్నది. మా టూ డిపో కమిటీ తరఫున కూడా ఆయనకు అభినందనలు తెలుపుతున్నాము. కాకపోతే ఇంక నేను చెప్పాల్సిన వీళ్ళన్నీ పై కమిటీ ఏమేమి చేయదు వీళ్ళన్నీ చెప్తున్నారు కాబట్టి మాకు ఇంకా రాబోయే రోజుల్లో ఏ మంచి కార్యక్రమాలు చేయాలని కూడా మా జిఎస్ గారు ముందుండి మాకు చేస్తారని ఒక నమ్మకం ఉంది. మా ఆయన చేసిన మంచి కార్యక్రమాలు ఈ పొద్దు మేము లక్షణంగా డ్యూటీలు చేసుకుంటూ హ్యాపీగా పొద్దు పోగొట్టుకుంటున్నాము. కాబట్టి ఇట్లా ఈ పుట్టినరోజులు ఎన్నో శుభాకాంక్షలు తెలుపుకుంటూ చేసుకోవాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
కార్మికుల ఆశాజ్యోతి మన నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ వై శ్రీనివాసరావు గారి యొక్క జన్మదిన శుభ సందర్భంగా ఇక్కడ చేరువచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేషనల్ మజ్దూర్ యూనిటీ తరఫున, కడప జోన్ల తరఫున మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. సోదరులారా, పిలిచిన వెంటనే వచ్చి ఈ కార్యక్రమాన్ని మదనపల్లి పట్టణంలో హాస్పిటల్లో అయితేనేమి, వెలుగు స్కూల్లో అయితేనే అన్ని కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయంగా మీరందరూ మా వెంట ఉండి నడిపించినందుకు మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మనం ఎక్కువ మాట్లాడేస్తున్నాం. సారు మనకైతే వన్ బార్ నైన్టీన్ సర్కిల్ అందరూ హ్యాపీగా ఇళ్ళలో నిద్రపోతాడు అంటే కారణము అతని యొక్క ఆలోచనే. మనకు ఈరోజు ఇంట్లో పెళ్ళాం బిడ్డలు హ్యాపీగా నిద్రపోతాడు. కారణం ఏమంటే ముందంటే సస్పెండ్లు, రిమూవ్లు ఇదే ఉండింది. ఎప్పుడైతే అతనికి తలంపు పుట్టిందో మన వాళ్ళు ఏందిరా సస్పెండ్లు రిమూవ్లు అనే ఆలోచనతో పద్దెనిమిదిన ఒక కమిటీని వేసి ఆ కమిటీని మళ్ళీ ఈడీ గారికి తో కమిటీ వేయించి ఎండీ గారి దగ్గర ఈ సర్కులర్లన్నీ సాధించిన ఘనత అతనికే దక్కుతుంది. కాబట్టి అందువల్ల అతని యొక్క ఆయుధారోగ్యులు ఎన్నో రోజులు అతని ఇట్లాంటి జన్మదినాలు జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మున్సిపల్ వర్కర్స్ న్యాయమైన సమస్యలను పరిష్కారం చేయాలని మంగళవారం విజయవాడలో ఆందోళన చేపట్టిన మున్సిపల్ వర్కర్స్ ను కూటమి ప్రభుత్వం పోలీసుల చేత అరెస్టు చేయించడం అప్రజాస్వామికం, పోలీసులు తీరును తీవ్రంగా ఖండిస్తున్నామని A P municipal workers union Madanapalle అధ్యక్షుడు మస్తాన్, ఏఐటీయూసీ మదనపల్లి పట్టణ కార్యదర్శి తిరుమల తెలిపారు.
విజయవాడలో మున్సిపల్ వర్కర్స్ ఆందోళన సందర్భంగా పోలీసుల అరెస్టులను ఖండిస్తున్నామని మున్సిపల్ కార్యాలయం వద్ద సిఐటియుసి ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్నా నేటికి మున్సిపల్ వర్కర్స్ సమస్యలు పరిష్కారం చేయడంలో, గత సమ్మె కాలపు హామీలు అమలు చేయడంలో ప్రభుత్వం వైఫల్యం చెందిందని ఆరోపించారు. కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ వర్కర్స్ ను రెగ్యులరైజ్ చేసి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. పర్మనెంట్ పారిశుద్ధ్య కార్మికులకు పెండింగ్ లో ఉన్న ఆరు డిఏలు ఇవ్వాలని, ఆప్కాస్ విధానం కొనసాగించాలని, పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా పారిశుద్ధ్య కార్మికుల సంఖ్యను పెంచాలని డిమాండ్ చేశారు. ఆరు నెలలుగా డైలీ వేజెస్ పారిశుద్ధ్య కార్మికులకు ఇవ్వవలసిన వేతనాలు చెల్లించడంలో మున్సిపల్ అధికారులు వైఫల్యం చెందారని కారణంగా డైలీ వేజెస్ పారిశుద్ధ్య కార్మికులు అనేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఓ Narasimhulu, Mallikarjuna, Srinivasulu, P Narasimhulu, Alla box Shankar Naik, Bhagyamma, Malli Kadarappa, Boke Lakshmamma, Tulasamma, Radhamma, daily wage Saleem, Abhi municipal కార్మికులు పాల్గొన్నారు.
ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ కార్మిక సమస్యలపైన రాష్ట్ర ప్రభుత్వానికి మా సమస్యలను పట్టించుకోండి, మా గోడు వినండి, దీర్ఘకాల సమస్యలు పెండింగ్లో అట్లే ఉన్నాయి, సమస్యలు వెంటనే పరిష్కరించండి అని ఈరోజు విజయవాడలో ధర్నాకి వెళ్తే కార్మికులందరినీ అమానుషంగా అరెస్టులు చేశారు. పోలీసులు దౌర్జన్యాలు చేసి కార్మికుల పట్ల అమానుషంగా అరెస్టులు చేసి వాళ్లను తదితర ప్రాంతాల్లోకి తరలించినారు. ఈ ప్రభుత్వానికి న్యాయమైన కార్మికులు అరెస్టు చేయడం న్యాయమేనా అని అడుగుతున్నాం. అయ్యా, మీరు పాదయాత్రలో అదేవిధంగా ఎలక్షన్ల ముందు అన్ని ప్రభుత్వాలు హామీలు ఇచ్చినాయి. గత ప్రభుత్వం పాదయాత్రలో హామీ ఇచ్చింది.
ఆరు వేలు కోరినారు. పర్మనెంట్ కార్మికులకి డిఏలు, చరణ్ డిఏలు అడిగినారు. ఏమన్నా ఇవేమన్నా పెద్ద ముందు నుంచి వస్తానట్టువే కదా, ఈ కోరికలు ఏమన్నా ఏమన్నా పెద్ద కోరికలా? అయితే మటుకు మంత్రులకి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి మటుకు ఊనప్పు సొత్తు అని చెప్పి వేలకు వేలు జీతాలు పెంచుకున్నారు. ఎమ్మెల్యేకి ఉండింది తొంభై ఐదు వేలు, ఇప్పుడు ఒక లక్ష యాభై వేలు. ఎంపీకి ఉండింది లక్ష రూపాయలు, ఇప్పుడు ఒక ఒక లక్ష డెబ్బై ఐదు వేలు. ఈ ఇష్ట ప్రకారం ప్రజల సొత్తు మీరు మటుకు జీతాలు పెంచుకునే దానికి మటుకు అధికారం ఉంది. పిఎఫ్ అవసరాలు అయితే మున్సిపల్ కార్మికుల మటుకు జీతాలు పెంచేదానికి మటుకు మీకు ఇది కాదు. కానీ ఆ రోజు మోడీ గారు ఏమన్నా మున్సిపల్ కార్మికులకు అందరినీ పిలిపించి లైన్లో నిలబెట్టి వాళ్ళ కాళ్ళు కడిగి నెత్తిన పోసుకున్నాడు. ఏంటికి? ఎందుకని వాళ్ళ కాళ్ళు పెట్టుకుని ఏడ్చింది మేలు మోడీ గారు. ఎందుకు ఆ రోజు నీళ్లు చల్లుకున్న మోడీ గారు ఆ కార్మికుల సమస్యల పైన ఎందుకు మీకు?
ఆవులకు గడ్డి కోయడానికి పంట పొలాలకు వెళ్తుండగా ఘటన. మిట్టపల్లి గ్రామానికి చెందిన మీనాక్షికి గాయాలు. చికిత్స నిమిత్తం యువతిని కుప్పం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన కుటుంబ సభ్యులు. అటవీ అధికారుల నిర్లక్ష్యంతోనే ఇలాంటి దాడులు జరుగుతుందని వాపోయిన మీనాక్షి కుటుంబ సభ్యులు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని కోరిన మీనాక్షి కుటుంబీకులు.
ఉదయం ఎనిమిది ఎనిమిదిన్నర గంటలకు మట్టు మిట్టపల్లి మిట్టపల్లి బీటు పరిధిలో దండపాణి అనే వ్యక్తి, ఆ వ్యక్తికి సంబంధించిన పంట పొలాల్లో వాళ్ళ వాళ్ళ యువతి, వాళ్ళ అమ్మాయి, పాప పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళు ఉంటుంది. అమ్మాయి గడ్డి కోసం వెళ్ళి చెరుకు తోట కాడ గడ్డి సేకరిస్తుండగా ఆ అడవి పందులు ఆ పక్క సంచరించి పిల్లలు పెట్టింది అడవి పందులు. ఆ పిల్లల్ని ఎక్కడ వచ్చి తీసుకెళ్తారో కొడతారో ఏమో అనే ఉద్దేశంతో ఆ అమ్మాయి మీద పడి కాళ్ళ కాడ ఇంజూరీ అయ్యి పెరగడం జరిగింది. అమ్మాయి ప్రస్తుతం బాగానే ఉంది. ఇప్పుడు పి గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటా ఉంది. ఆ అమ్మాయికి ఇంకా మా తరఫున, మా డిపార్ట్మెంట్ తరఫున ఇంజూరీకి ట్రీట్మెంట్కి కూడా మేము ఆ గవర్నమెంట్ డాక్టరు సర్టిఫై చేస్తే, వైల్డ్ బోర్ అటాక్ చేసిందని సర్టిఫై చేస్తే వాటికి కావాల్సిన మెడికల్ ట్రీట్మెంట్ బిల్లు అంతా కూడా గవర్నమెంట్ తరఫున వచ్చేటట్టు ఏర్పాటు చేస్తాం.
అంతా చేను దగ్గరికి పోతా ఉంటాము. ఇట్లా పోయి పాలంతా పిండేసి ఏడు గంటల లోపల పిండేసి అనక పనికి పోయే టైం అవుతుంది అనేసి దెంటుకు వస్తామనేసి నేను మా చెల్లెలు పోయి మా చేనులో దెంటుకు వస్తా అంటే ఇట్లా అడవి పంది వచ్చింది, మా చెల్లికి కరికేసింది. మా చెల్లి బొబ్బారే లోపల మేము పోయి చూసే లోపల అది తిరగా దెంటు మటుకే పరిగెత్తేసా. తిరగా ఇట్లా ఎవరికి జరగకూడదు అనేసి టెన్స్ వేయాలని మేము అడుగుతా ఉంటాము అధికారులంతా. మేము అప్పులంతా తీసి వ్యవసాయం చేస్తూ ఉంటాము. అది ఆ పందులు ఇంకా వేరే జంతువులంతా వచ్చి అట్లా నాశనం చేస్తూ ఉంది. ఫారెస్ట్ వాళ్ళంతా ఏం చేయకుండా అది వచ్చి దానికి అడవి నుంచి ఇట్లా మా చేనులకు రాకూడదు అనేసి కోరుకుంటా ఉన్నాము. మా చెల్లికి చాలా తీవ్రంగా గాయాలైంది. ఇట్లా ఏదైనా ఫారెస్ట్ వాళ్ళు న్యాయం చేయాలని కోరుకుంటా ఉన్నాం మేము.
విద్యా నైపుణ్యం మరియు ఆవిష్కరణలకు నిబద్ధతకు పేరుగాంచిన ప్రతిష్టాత్మక సంస్థ అయిన Madanapalle Institute of Technology and Science భారత ప్రభుత్వ విద్యా మంత్రిత్వ శాఖ పంతొమ్మిది వందల యాభై ఆరు యూజీసీ చట్టంలోని సెక్షన్ త్రీ ప్రకారం డీమ్డ్ టు బి యూనివర్సిటీగా అధికారికంగా ప్రకటించింది అని కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary తెలిపారు.
విద్యా స్వయం ప్రతిపత్తి, ప్రపంచ సహకారులు, ఇంటర్ డిసిప్లినరీ పరిశోధన మరియు ఫలితాల ఆధారిత విద్య వైపు సంస్థ ప్రయాణంలో ఈ ముఖ్యమైన గుర్తింపు ఒక ప్రధాన మైలురాయిని సాధించినట్లు ఆయన అన్నారు. ఈ కొత్త హోదాతో మిట్స్ మెరుగైన విద్యా కార్యక్రమాలను అందించడానికి, అంతర్జాతీయ సంబంధాలను ఏర్పాటు చేయడానికి, ఆవిష్కరణ సృష్టించడానికి సిద్ధంగా ఉంది అని ఆయన అన్నారు. ఈ గుర్తింపు మా అధ్యాపకులు, సిబ్బంది, విద్యార్థులు మరియు దార్శనిక నిర్వహణ యొక్క నిరంతర ప్రయత్నాలకు నిదర్శనం అని, ఉన్నత విద్య మరియు పరిశోధనలో మిట్స్ ను ప్రపంచ ప్రమాణాలకు పెంచడానికి ఇది ఒక మంచి అవకాశమని ఆయన అన్నారు. ప్రపంచ స్థాయి అభ్యాస వాతావరణాన్ని అందించడం, పరిశ్రమలకు సిద్ధంగా ఉన్న గ్రాడ్యుయేట్లను అభివృద్ధి చేయటం, జాతీయ మరియు ప్రపంచ అభివృద్ధి లక్ష్యాలకు గణనీయంగా దోహదపడటం పట్ల కళాశాల ఎప్పుడూ దోహదపడుతుందని ఆయన అన్నారు. భారతదేశంలో ఉన్నత విద్య యొక్క భవిష్యత్తును రూపొందించడానికి అంకితమైన డ్రీమ్ టు బి విశ్వవిద్యాలయంగా కొత్త అధ్యయనాన్ని ప్రారంభించింది అని, ప్రపంచ స్థాయి విద్యను విద్యార్థులకు అందించడమే మా ముఖ్య ఉద్దేశమని, ఈ హోదాకు సహకరించిన విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.